Mutton curry. Mutton curry చేస్తున్నా. ముందు మటన్ కారము, పసుపు వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లో 6 విజిల్స్ ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా వేసి బాగా వేగిన తర్వాత మటన్ వేసి అది కూడా బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం కొబ్బరి పేస్ట్, కాజు పేస్ట్ వేస్తా. అది బాగా మగ్గాక కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక కొంచెం కొత్తిమీర వేస్తాను. అప్పుడు మటన్ కర్రీ రెడీ.